Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూజ నుండి స్టార్ట్ చేస్తున్న వీడియో ఎందుకంటే కార్తీక పౌర్ణమి కాబట్టి ఫస్ట్ టైం నేను మా ఇంట్లో అదే మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాలుస్తున్నాం. అందుకని చెప్పి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ సిక్స్ వరకే కాలవాలని చెప్పి దేవుని రూమ్లో అన్నీ కడిగి బొట్లు పెట్టి ఉసిరికాయ దీపాలు అయితే ఐదు పెట్టి దీపాలలో వత్తులు పెట్టి ఆయిల్ పోసి మళ్ళీ బయట తులసి కోట కాడ ముగ్గులేసి ఇవన్నీ రెడీ పెట్టిన తర్వాత మా ఆయననైతే ఈ దీపాలన్నీ ముట్టించిండు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు దీపాలు ముట్టిస్తేనే మంచిదంట. సో అందుకని చెప్పి మా ఆయనతో అయితే అన్ని ముట్టించిన. మళ్ళీ ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత బయట తులసి కోట కాడ కూడా సేమ్ అన్నీ పెట్టిన కదా. మధ్యలో మూడు వందల అరవై ఐదు వత్తులు నలుగురి పిల్లలకైతే పెట్టలేదు, చేయి పట్టించినాం. మళ్ళీ చుట్టూ పదకొండు ఉసిరి దీపాలు అయితే పెట్టిన, మళ్ళీ వాటి చుట్టూ చిప్పతోటి దీపాలు అయితే పెట్టిన అన్నమాట. ఇప్పుడైతే బయట ఆరు కాకముందుకే మా ఆయననైతే వెలిగేయమన్నాం అన్నమాట. మేమైతే తలొక చేయి పట్టుకున్నాం, ఎందుకంటే అందరు వెలిగించినట్టు ఉంటుందని చెప్పి. ఇక్కడ ఫ్రూట్స్, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టినాం అన్నమాట. ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపుల్కి కూడా వెళ్ళినాం. టెంపుల్కి వెళ్ళే వరకు కొంచెం తెల్లారింది, కానీ ఇంట్లో ముట్టించినప్పుడు అయితే చీకటే ఉన్నది. అందుకని ప్రతిదీ వీడియో తీయలేకపోయినా కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేసుకున్నా. ఎందుకంటే పొద్దున్నే కాలవాలి కదా, ప్రతిదీ వీడియో తీయాలంటే లైటింగ్ ఉండాలి. సో అందుకని చెప్పి లైటింగ్ లేదు, చీకటి ఉన్నది. అందుకని చెప్పి కొంచెం కొంచెం వీడియో తీసిన ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా అన్ని దీపాలు అయితే ముట్టించిన తర్వాత మధ్యలో దీపం అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు ఉన్నాయి కదా, అవి అందరం తల చేసి ముట్టించినాం అన్నమాట. లాస్ట్కి హారతి ఇచ్చి ఫ్రూట్స్ పెట్టి మళ్ళీ లాస్ట్లో కొబ్బరికాయ, అక్షంతలు ఇవన్నీ వేసినాం.
తీసుకో.
ఇప్పుడైతే హారతి అయితే తీసుకుంటున్నాం. ఫస్ట్ టైం ఇంటి దగ్గర కాల్చేది, పోయినసారి వేములవాడ కాడ కాల్చినామని చెప్పి ఈసారి నుండి ఫస్ట్ టైం ఇంటి దగ్గరనైతే కాల్స్తున్నాం. లాస్ట్ అండ్ ఫైనల్ నేనైతే మొక్కుతున్నా అన్నమాట. పిల్లలైతే పాపం చలిలో లేపినాం, స్నానాలు పోసినాం, వాళ్ళైతే ఏడుస్తున్నారు అన్నమాట లేవమని చెప్పి. కానీ ఈ ఒక్క రోజులే, రేపటి నుంచి లేవకున్నామే అని చెప్తే లేచిర్రు అన్నమాట. మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసినాం. మేము వచ్చే వరకు ఆల్రెడీ ఫుల్ మంది దీపాలు ముట్టించారు, ఆల్రెడీ దర్శనం చేసుకున్నారు, వెళ్తూ ఉన్నారు. మేము వచ్చే వరకు తెల్లారింది కొంచెం, సిక్స్ థర్టీకి అట్లా వచ్చినాం. చూసిరు కదా, ఇక్కడ ఉసిరి చెట్టు ఉన్నదన్నమాట. ఉసిరి చెట్టు కింద మళ్ళీ ఐదు ఉసిరి దీపాలు అయితే పెడుతున్నా, తమలపాకులు అన్నీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట. మళ్ళీ ఇక్కడ కొబ్బరికాయ, ఇక్కడ ఉసిరి చెట్టుకు బొట్లు పెట్టాలి. ఇక్కడ మా హనీని వీడియో తీయమంటే మొత్తం షేక్ షేక్ తీసింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉసిరి చెట్టుకు అయితే బొట్లు అయితే పెట్టి ఐదు ఉసిరి దీపాలు పెట్టినా అన్నమాట. నేను అక్కడ కూర్చుంటే మధ్యలో ఒక ఆమె వచ్చి కూర్చున్నది, అందుకని చెప్పి వీడియో క్లారిటీగా రాలేదు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టిన తర్వాత మళ్ళీ శివ శివాలయంలో దర్శనం చేసుకున్న తర్వాత రెండు ఉసిరి దీపాలు అయితే దీపదానం చేసినాం అయ్యగారికి. ఇదంతా వీడియో తీయలేకపోయినాం, ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉండే. ఇక మేమిద్దరం ఆయన నేను దీప ఉసిరి దీపాలు దీపదానం చేసేటప్పుడు వీడియో ఎవరు లేరు తీసడానికి, పిల్లల్ని తీయమంటే ఇక తీయలేదు అన్నమాట. అందుకని చెప్పి తీయలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అప్పటి వరకు అయితే ఏం తాగలేదు, టీ కూడా తాగలేదు అన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చినాక టీ తాగి మళ్ళీ అవన్నీ పనులు చేసుకునే వరకు అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో పెట్టడానికి కూడా లేట్ అయింది. కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత పెడుతున్నా, ఎందుకంటే ఇంట్లో ఫంక్షన్స్ ఉండే, అటు ఇటు తిరుగుడు అయింది. ఈ వీడియో ఎడిటింగ్ అయితే చేయలేకపోయినా, అందుకని చెప్పి మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ ఇంట్లో దీపం పెట్టి, మళ్ళీ తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టి, మళ్ళీ బయట కూడా కార్తీక పౌర్ణమి రోజు గేట్ల దగ్గర ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటారు కదా, సో అందుకని చెప్పి ఇంటి ముందు కూడా దీపాలు పెట్టినాం అన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you for watching. Bye bye.